Hello friends, welcome back to our channel. So ఈరోజు సింపుల్గా chicken roast అయితే మీతో షేర్ చేయబోతున్నాను. సో ఇక్కడ ముందుగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో ఒక two to three tablespoons వరకు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో బిర్యానీలో వేసే కొన్ని హోల్ గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. ఇది టోటల్గా ఆప్షనల్ అనమాట. మంచి ఫ్లేవర్ కోసం, అరోమా కోసం అయితే నేను యాడ్ చేస్తున్నాను. మీరు ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేశాను, ఇవి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి ఇలా కట్స్ పెట్టేసుకొని యాడ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్తో ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు ఎక్కువ తక్కువ క్వాంటిటీస్ కూడా అన్ని ఇంగ్రీడియంట్స్వి పెంచుకొని యాడ్ చేసుకోవచ్చు. సో ఆనియన్స్ బాగా మంచి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ chicken తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టేశాను. సో బిర్యానీ మసాలా అందరి దగ్గర ఉంటుంది కదండి, ఇవేమీ కాకుండా బిర్యానీ మసాలా ఒక్కటి వేసినా కానీ సరిపోతుంది, మంచి టేస్ట్ అనేది వస్తుంది చికెన్లో. సో ఇది వచ్చేసి చాలా easy and simple quick recipe అండి. పులావ్లో అయినా రైస్లో అయినా ఎందులో అయినా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. ఓకే అండి. సో ఇలా మంచి బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. సో ఒక టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. ఇప్పుడు ఇది పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా పళ్ళను యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఒక మూడు టమాటాలు అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ టమాటాలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో టమాటా పళ్ళు కొద్దిగా గట్టిగా ఉన్నాయండి, అందుకని కొద్దిగా వాటర్ వేసుకుంటే మాడిపోకుండా చాలా తొందరగా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. ఇప్పుడు కొద్దిగా ఒక two to three tablespoons వరకు అయితే వాటర్ యాడ్ చేశాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేస్తే టమాటా పళ్ళు తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి. ఓకే అండి. సో ఒక టూ మినిట్స్ తర్వాత సో చూసారు కదా, టమాటాలు అయితే బాగా సాఫ్ట్గా అయ్యాయి. ఇప్పుడు వీటిని కొద్దిగా ఇలా చేస్తే మ్యాష్ అయిపోతాయి.
ఓకే అండి, సో టమాటాలన్నీ ఇలా మెత్తగా అయిన తర్వాత ఇందులో మనం వాష్ చేసి పెట్టుకున్న chicken యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సో ఇందులోనే ఉప్పు రుచికి సరిపడినంత, ఇక్కడ నేను one and half teaspoon add చేశాను. కారం పొడి, సో కారం పొడి కూడా one and half teaspoon add చేశాను. మీరు మీ స్పైసీ అకార్డింగ్గా యాడ్ చేసుకోండి. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, జీలకర్ర పొడి వన్ టీ స్పూన్, ధనియాల పొడి one teaspoon, one teaspoon garam masala, one teaspoon biryani masala. So biryani masala add చేయడం వల్ల మీరు నార్మల్ వైట్ రైస్లో తిన్నా కానీ బిర్యానీ తిన్నంత టేస్టీగా ఉంటుంది. సో అన్ని మసాలాలు యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి, సో ఇప్పుడు chicken పీస్లకి మసాలాలు బాగా పట్టడానికి ఇక్కడ ఒక పావు కప్పు వరకు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి లిడ్ పెట్టేయాలి. మధ్య మధ్యలో లిడ్ తీసి మిక్స్ చేస్తూ ఉండాలి. ఓకే అండి, సో ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టాను కదా. సో ఇప్పుడు మధ్య మధ్యలో లిడ్ తీసి మిక్స్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, ఇందులో ఉన్న ఆయిల్ మొత్తం రిలీజ్ అయింది. మీకు ఇలా గ్రేవీ కావాలనుకుంటే కనుక గ్యాస్ ఆఫ్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర శుభ్రంగా వాష్ చేసి వేసుకోండి. ఓకే అండి, సో కొత్తిమీర వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని నేను ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టేస్తున్నానండి, ఎందుకంటే చెప్పాను కదా chicken roast అని. సో ఇందులో ఉన్న మొత్తం గ్రేవీ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఇలాగే పెట్టేయాలి. ఇంకా మీరు కావాలనుకుంటే ఈ స్టేజ్లో గ్యాస్ ఆఫ్ చేయొచ్చు. ఓకేనా? సో చూస్తున్నారు కదా, నేనైతే ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్లేమ్ని లోలో పెట్టి లిడ్ పెట్టేస్తున్నాను.